గుంటూరు జిల్లా Tenali లోని అంగలకుదురులో మెగా పేరెంట్స్ టీచర్ మీటింగ్లో మంత్రి నాదెండ్ల మనోహర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి స్కూల్స్ ఫర్ రైజింగ్ ఇండియా మంజూరు చేసినటువంటి నూతన భవనాన్ని ప్రారంభించారు. కెమిస్ట్రీ ల్యాబ్, లైబ్రరీ రూమ్లను కూడా సందర్శించి విద్యార్థులతో ఆయన మాట్లాడారు.
ఆ జీవి ఆఫర్ వస్తుంటే మా వాళ్ళు నన్ను బతిలాడి ఆపేశారబ్బా.
203 బాయ్స్, అలానే 223 మంది చదువుతున్నారు. వీరే కాకుండా హై స్కూల్ ప్లస్ కాలేజ్లో 63 సీనియర్.
తల్లిదండ్రులు, విద్యార్థులు, పాఠశాలలో ఉన్న సిబ్బంది మమేకమై ఒక ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకోవాలనేది ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఆ కార్యక్రమానికి ప్రత్యేకంగా జిల్లా పరిషత్ హై స్కూల్ అంగల్కుదురులో మమ్మల్ని అందరినీ ఆహ్వానించినందుకు ముందుగా జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా సబ్ కలెక్టర్ గారికి, మన జిల్లా డిఈఓ గారికి, ఇద్దరు ఎంఈఓలకు, ఇక్కడ విచ్చేసిన మండల స్థాయి అధికారులు, గ్రామ సర్పంచ్ రాజలక్ష్మి గారికి, ఉప సర్పంచ్ నాగభూషణం గారికి, గ్రామ వార్డు సభ్యులకు, అనేక మంది ప్రజాప్రతినిధులు, తల్లిదండ్రులు, అందరికన్నా ముఖ్యం మన విద్యార్థులు. మనందరం ఈరోజు ఇక్కడ కూర్చుని సమావేశం జరుపుకోగలుగుతున్నామంటే ఒక దూరదృష్టితోటి దేశం కోసం, సమాజం కోసం, మన బిడ్డల కోసం మంచి భవిష్యత్తు ఉండాలని 6 ఎకరాల్లో దాదాపు ఎకరం 78 సెంట్లో ఒక అద్భుతమైన పాఠశాల నిర్మాణం, రూపాయలతోటి ఒక భవన నిర్మాణం ప్రారంభించుకోవడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. అనేక సందర్భాల్లో మనం కలుసుకుంటూనే ఉంటాం, కానీ ఈ సందర్భంకి ఒక ప్రత్యేకత ఉంది. సబ్ కలెక్టర్ గారు అన్నట్టు మనందరం కూడా ఇక్కడ వేదిక పైన కూర్చున్న మేమందరం, ముందున్న తల్లిదండ్రులు, ఇక్కడ ఉన్న అధికారులు అందరం కూడా పాఠశాలలో చదువుకున్నప్పుడు ఆ జ్ఞాపకాలు, ఏ విధంగా మన గురువులు మనకి నేర్పించారో, ఏ విధంగా కష్టపడి స్వార్థం లేకుండా ఎక్కడో ఉన్న భారతదేశం ఈరోజు ప్రపంచంలో 4వ స్థానానికి మనం ఎదగలిగాం. ఇంకా ముందుకెళ్లాల్సిన అవకాశాలు మనకు ఉన్నాయి. అది కేవలం మన విద్య వల్లనే, మనం కష్టపడే మనస్తత్వం వల్లనే, మనల్ని ఇంత దూరం జాగ్రత్తగా కాపాడి ప్రతిరోజు వాళ్ళ కోసం కూడా వాళ్ళు ఆలోచించకుండా నడిపించిన మన తల్లిదండ్రులు, మన తల్లిదండ్రులకి సమానంగా మన ఉపాధ్యాయులు. టీచర్ లేనిదే అసలు మనకి ప్రపంచమే లేదు. టీచర్ లేనిదే మనకి అసలు నాలెడ్జే లేదు. టీచర్ లేనిదే మనకి ఈరోజు ఉన్న వాల్యూస్ కూడా లేవు. కాబట్టి మీరందరూ కూడా నమస్కరించి ప్రతిరోజు మనకి ఎవరైతే కష్టపడి స్వార్థం లేకుండా మనకి పాఠశాలలో నేర్పిస్తున్నారో మన ఉపాధ్యాయులు మీరు గౌరవించండి. ఏ విధంగా మీకోసం సమాజంలో మీకు భద్రత కల్పించి ప్రతి క్షణం మన భవిష్యత్తు ఏంటని ఆలోచించే మన యంత్రాంగం, మన అధికారులు, ప్రజాప్రతినిధులు అందరి గురించి కూడా మీరు తెలుసుకుని గౌరవించండి. మీకు
వచ్చాడా?
కోడిగుడ్డు నాకు కూడా గుడ్డు.
Government is also giving.
Toilets and
Don't send your children to private schools. It is waste of money. Then government schools are best. Thank you all for coming.
come here, stand up. Very good. Say bye to everyone. Bye.
Hope very
God bless you. Bye. ఏం పేరు? నిఖిల్. అఖిల్. ఏ క్లాస్ అమ్మా? 8. ఇవన్నీ బాడీ పార్ట్స్ అన్ని అట్లా ఆర్గన్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తా అందరికి. మీరు అట్లా చేయాలి. అలవాటు అయిపోయింది, అలవాటు అయిపోయింది. ఎక్కడ వాడేవా? ఎక్కడ వాడలేదా? ఇంకా మేము అందరికి మరి ఇట్లా వాడుకోవచ్చు అని ఎవరైనా మరి ఉపయోగించారా? స్కూల్లో ఎట్లా ఉంది? బాగున్నాయా ఫెసిలిటీస్ అన్ని బాగున్నాయా? మధ్యాహ్నం భోజనం ఎట్లా ఉంది? ఇంప్రూవ్ అయిందా ఇదివరకన్నా? క్షేత్ర స్థాయిలో మా పౌర సరఫరాల శాఖ నుంచి మధ్యాహ్న భోజన పథకం కింద కష్టపడి పండించిన మన రైతులు బీపీటీ సోనా మసూరి వాళ్ళు ఇచ్చిన ఒక గొప్పటి అవకాశం మాకు. ఎందుకంటే ఎక్కువ ధర వస్తున్నా కూడా వాళ్ళు ప్రభుత్వానికి అమ్మాలని నిర్ణయించుకున్నారు. ఎందుకంటే మన బిడ్డల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం ఫైన్ క్వాలిటీ రైస్ అందిస్తాం మేము, ప్రభుత్వ పాఠశాలలో అందిస్తామంటే చాలామంది రైతులు మన బాపట్ల నుంచి, గుంటూరు నుంచి, అదేవిధంగా నెల్లూరు, అన్నమయ్య జిల్లాల నుంచి స్పందించి బయట విక్రయించడం కన్నా ప్రభుత్వానికే గతంలో విక్రయించి అదే రైస్ని మేము ఈ రోజున 25 కిలోల బ్యాగుల్లో ప్రతి బ్యాగ్కి QR code కూడా పెట్టి, ఎందుకంటే QR code ద్వారా మేము ట్రేస్ చేయగలుగుతాం. అదేవిధంగా ఉపాధ్యాయులు కానీ మన విద్యార్థులు కానీ వాళ్ళ ఫోన్ల ద్వారా ఇమీడియట్గా చెక్ చేసుకుని ఎక్కడి నుంచి వచ్చింది ఈ రైసు, ఏ రైతు పండించాడు, ఏ రైతు సహాయ కేంద్రం నుంచి మేము తీసుకున్నాం అనే విషయం కూడా దాంట్లో ఉంటుంది. కాబట్టి రైతులందరూ కూడా చాలా మనస్ఫూర్తిగా వాళ్ళు చేసిన కార్యక్రమాన్ని విద్యార్థులు కూడా వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆశీర్వదిస్తారు. ఎందుకంటే కష్టపడి పండించిన ఆ ధాన్యాన్ని మన బిడ్డల కోసం ఉపయోగించుకుంటాం అనే ఒక నినాదంతో మేము వెళ్ళాం. అది 100కి 100% క్షేత్రస్థాయిలో ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఈరోజు అందరితో పాటు భోజనం చేశాను. క్వాలిటీ చాలా బాగుంది. రెండోసారి కూడా వేసుకున్నాం. అదేవిధంగా ప్రభుత్వం నుంచి అందిస్తున్న కోడిగుడ్డు, అదేవిధంగా చిక్కీ కూడా బాగానే ఉందని పిల్లలందరూ కూడా చెప్పారు. రాబోయే రోజుల్లో మేము ఇంకో కొత్త ప్రోగ్రాం కూడా తీసుకురాబోతున్నాం. ఈ ఖరీఫ్ మాసం పూర్తయిన తర్వాత రైతుల దగ్గర నుంచి సేకరించిన ధాన్యాన్ని ఖచ్చితంగా మన పౌరుల కోసం, మన బిడ్డల కోసం, మన భవిష్యత్తు కోసం ఉపయోగించుకుంటాం.
సో ఈ రోజు మెగా పీటీఎం రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు జరుగుతుంది. ఈ అకాడమిక్ సెషన్లో రెండోసారి ఇది మెగా పీటీఎం జరుగుతుంది. మన గుంటూరు జిల్లాలో దాదాపు 1049 స్కూల్స్, అదేవిధంగా జూనియర్ కాలేజెస్లో కూడా ఈ రోజు జరిగింది. ఇక్కడ Tenali తో గౌరవ మినిస్టర్ గారితో పాటు నేను కూడా ఇక్కడ అటెండ్ అయ్యడం జరిగింది. ఒక పండుగ వాతావరణంలో అందరూ పిల్లలు, పేరెంట్స్, టీచర్స్ అందరూ కూడా ఈ సమావేశం అయింది. వీళ్ళ పిల్లల గురించి కూడా పేరెంట్స్, టీచర్స్ ద్వారా చెప్పడం జరిగింది. హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ కొత్తగా ఏదైతే స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి తీసుకొచ్చారో ఆ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ గురించి పిల్లలు ఎలా చదువుతున్నారో, వారు ఓవరాల్ డెవలప్మెంట్ ఎలా ఉంది అని పేరెంట్స్కు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఆడపిల్లలకు కూడా మార్షల్ ఆర్ట్స్లో కూడా ట్రైనింగ్ ఇచ్చారు. అది కూడా ఈ రోజు ఇక్కడ డెమో చేయడం జరిగింది. సో తర్వాత చివరిగా ఇక్కడ కమ్యూనిటీ లంచ్ కూడా జరిగింది. మీ అందరూ కూడా తెలుసు, మిడ్ డే మీల్లో సన్న బియ్యం ఇస్తున్నారు. సో పిల్లలు అదేవిధంగా పేరెంట్స్ వారి యొక్క ఫీడ్బ్యాక్ కూడా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. సో బాగానే జరిగింది ఈరోజు. Thank you.